Nellore నగరంలోని పప్పుల వీధిలోని శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు భీష్మ ఏకాదశి శుభ పర్వదినం సందర్భంగా డెబ్బై మంది దంపతులచే శ్రీ రమాదేవి వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సామూహిక వ్రతాలు జరిగాయి. పై పూజా కార్యక్రమంలో పాల్గొన్న దంపతులకు స్వామివారి వెండి డాలర్ మరియు అన్నవరం నుండి ప్రత్యేకంగా తెప్పించినటువంటి రవ్వ పొంగలి, చక్కెర ప్రసాదం ఇవ్వడం జరిగింది. తదుపరి మధ్యాహ్నం పన్నెండు గంటలకు మూడు వందల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. ప్రత్యేకంగా పూజలో పాల్గొన్న దంపతులకు శుభమస్తు షాపింగ్ మాల్ వారి బ్యాగ్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి మరియు దేవస్థాన కమిటీ వారి సహకారంతో మరియు జై శ్రీరామ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో ఇరవై ఐదు మంది ఉభయకర్తలతో నిర్వహించడం జరిగింది.
జై శ్రీరామ్. ఈరోజు nellore పప్పుల వీధిలోని శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానమునందు భీష్మ ఏకాదశి శుభపర్వదిన సందర్భంగా శ్రీ రమాదేవి వీర వెంకట సత్యనారాయణ స్వామి సామూహిక వ్రత కార్యక్రమాలు జరిపించడమైనది. ఈ యొక్క వ్రత కార్యక్రమం దేవస్థానం వారి సహకారంతో మరియు జై శ్రీరామ్ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో గత ఏడు సంవత్సరములుగా ఈ యొక్క వ్రత కార్యక్రమం చేస్తున్నాం. ఈ సంవత్సరం ఎనిమిదో సంవత్సరము ఈ యొక్క వ్రత కార్యక్రమాన్ని పూర్తి చేశాం. ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఈ యొక్క వ్రతంలో పాల్గొన్న భక్తులకు స్వామివారి వెండి డాలర్ను ఇవ్వడం జరిగింది. ఈ వ్రతంలో యాభై నాలుగు మంది దంపతులు చే ఈ యొక్క కార్యక్రమం జరిపిస్తాం. కానీ ఇంకా దానికన్నా ఎక్కువ మంది దంపతులు ఈ వ్రతంలో పాల్గొని చక్కగా వ్రతాన్ని జరిపించారు. ఈ యొక్క కార్యక్రమానికి ఒక ఇరవై ఐదు మంది ఉభయకర్తలుగా వ్యవహరించారని తెలియజేస్తున్నాం. డాలర్లకు కానివ్వండి, అన్నదానానికి కానివ్వండి, ఐదు కథలకి ఒక్కొక్క కథకి ఒక్కొక్క టెంకాయ చొప్పున కానివ్వండి, రవ్వ ప్రసాదానికి, పూల అలంకరణకి, స్వామివారి వస్త్రములకు, అన్నవరం నుంచి తెప్పించినటువంటి రవ్వ ప్రసాదమునకు, అరటి చెట్లకు, ప్రతి ఒక్క దానికి ఈ యొక్క కార్యక్రమంలో ఇరవై ఐదు మంది ఉభయకర్తలుగా వ్యవహరించి ఈ యొక్క కార్యక్రమం చాలా చక్కగా జరిపించాం. అదేవిధంగా ఇంకా చాలా కార్యక్రమాలు ఆంజనేయ స్వామి దేవస్థానంలో జరుగుతాయని కూడా మేము తెలియజేస్తున్నాం.
ఒక కార్యక్రమంలో మాకు ప్రతి సంవత్సరం పూజ సామాగ్రి పెట్టుకోవడానికి ఏదో ఒక కవర్ లాంటిది ఇస్తాం. కానీ మేము భయ్యా బ్రదర్స్ వారిని సంప్రదించగా వారు వాసు గారు కానీ రవి గారు కానీ ఏ కార్యక్రమానికైనా కూడా మేము ముందుంటామని చెప్పని తెలియజేస్తూ వారి యొక్క శుభమస్తు బ్యాగ్స్ని ప్రతి ఒక్క వ్రతంలో కూర్చున్న భక్తులు కూడా ఇవ్వడం జరిగిందని మేము తెలియజేస్తున్నాం. వీరందరికీ కూడా దేవస్థానం తరపున మా యొక్క భక్త బృందం తరపున పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.